ఏందిరా మా రూమ్లో నుంచి గుమగుమలాడే స్మెల్ వస్తుంది, ఏందిరా ఏం పెట్టినారా అని పోయి చూస్తే ఈరోజు చేపల కూర ఇచ్చినారు, తర్వాత వైట్ రైస్ ఇచ్చినారు. ఇంకా మనం ఆగుతామా? వెంటనే మా అన్నను పిలిచిన, ఇంకా లమ్ముడు నెక్స్ట్ కుమ్ముడు అంతే అన్నమాట. చేపలు కనబడితే మనం ఉంటామా? మెక్కడమే. మా అన్న ఒక మొక్క, నేను ఒక మొక్క వేసుకొని ఆ దవడకు ఈ దవడకు వేసి నమిలి పారేసిన అన్నమాట. ఈ మొక్కలు అయితే అదిరిపోయినాయండి. సముద్రపు చేపలు కదా, మనం ఆగుతామా? మీరు ఆగుతారా చెప్పండి? ఎవరు ఆగరు కదా. నెల్లూరు పెద్దారెడ్డి చేపలు తినేస్తారు కదా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. Bye bye.